భూమి అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నా కొడుకు కోసం నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాడే డైరెక్ట్గా ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎందుకు మామయ్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, వాడు వచ్చేది నీ కోసం కాదమ్మా, నక్షత్ర కోసం. వాణ్ణి శారదాని ఇక్కడికి పంపిస్తుంది. శారద ఇలాగే ప్లాన్ చేసిందంటే ఖచ్చితంగా గగన్ నీకు దూరం అయ్యే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. గగన్ నీకు దూరం అవ్వకుండా ఉండాలంటే, వాణ్ణి ఇక్కడికి రాకుండా చేయాలంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. భూమి ఎంతో ఆనందంగా అదేంటి మామయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ నువ్వు వెంటనే వాడికి ఫోన్ చేసి I love you చెప్పేసే అని కృష్ణప్రసాద్ ఐడియా ఇస్తాడు. మరో పక్క నక్షత్ర గగన్ తన కోసం వస్తున్నాడని తెలియడంతో సిగ్గుపడుతూ ఉంటుంది. గగన్ కార్లో శరత్ చంద్ర ఇంటికి వస్తాడు. గగన్ అక్కడికి రాగానే భూమి గగన్ కారుకి అడ్డుగా నిలబడుతుంది. దాంతో అడ్డుగా నిలబడిన భూమిని చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి నిజంగానే గగన్కి I love you చెప్పబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.